హలో, నేను సిఎస్ రావు. దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం జరిగింది. దానికి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి బిజినెస్ మ్యాన్స్ అందరూ వచ్చారు. పెట్టుబడుల కోసం చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు, ఫడ్నవీస్ గారు వీళ్ళంతా అక్కడ కనిపించారు ప్రధానంగా. అయితే ఆంధ్రప్రదేశ్కి ఒక్క పైసా కూడా ఎంఓఎల్ కుదరలేదనేది తాజా న్యూస్. అదే తెలంగాణకు వచ్చేసి దాదాపు లక్ష అరవై వేల కోట్ల పైగా ఒప్పందాలు కుదిరాయి అంటున్నారు. పదహారు లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఒప్పందాలు మహారాష్ట్రకు కుదిరాయని చెప్పి అంటున్నారు. ఈ సందర్భంగా వాట్సాప్ యూనివర్సిటీలో ఒక మెసేజ్ నాకు వచ్చింది. అది చూసిన తర్వాత నిజమే కదా అనిపించింది. మేరా భారత్ మహాన్ అనేటువంటి పేరుతోటి ఒక మెసేజ్ వైరల్ అవుతుంది వాట్సాప్ యూనివర్సిటీలో. వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చినటువంటి ఆ మెసేజ్ని చూసిన తర్వాత అసలు మన వాళ్ళు ఎందుకు అవసరమే ఉంది దావోస్ వెళ్ళాల్సిన అవసరం, నిజంగానే మన వాళ్ళ దగ్గర అంత డబ్బు ఉంది కదా, వెళ్ళాల్సిన అవసరం ఏముంది అనిపించింది. వాట్సాప్ యూనివర్సిటీలో వేసిన లెక్క కూడా నమ్మదగిన విధంగా ఉంది. సో ఆ లెక్క ప్రకారం ఏంటంటే మనకి ఎమ్మెల్యేలు ఆ పై స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు చట్టసభల్లో సుమారుగా దేశవ్యాప్తంగా ఐదు వేల మంది ఉన్నారు. ఈ ఐదు వేల మంది కనీసం ఈ ఐదు వేల పదవుల కోసం, ఎమ్మెల్యేల కోసం కానీ లేదా ఎంపీల కోసం కానీ, ఆ ప ఎమ్మెల్యే కన్నా పై పదవుల కోసం పోటీ పడేటువంటి వాళ్ళు సుమారుగా ఒక్కొక్క దానికి ఇరవై మంది ఉంటారని లెక్కేశారు వాళ్ళు వాట్సాప్ యూనివర్సిటీలో. లెక్కేసి అంటే లక్ష మంది ఉంటారు. ఈ లక్ష మంది ఎమ్మెల్యేకి లేదా ఆ పై స్థాయి పదవులకి పోటీ పడేటువంటి వాళ్ళ యావరేజ్న వాళ్ళ దగ్గర ఎంత ఉంటుందని చెప్పి లెక్కేశారు. ఆ లెక్క ప్రకారం వంద కోట్లు, ఒక్కొక్కరి దగ్గర వంద కోట్లు ఉన్నాయని చెప్పి వాట్సాప్ యూనివర్సిటీ వేసినటువంటి లెక్క. ఆ వంద కోట్లు ఎందుకు లెక్కేసి ఉంటారని అంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గానికి పెట్టినటువంటి ఖర్చును తీసుకుంటే కనుక ముప్పై నుంచి యాభై కోట్లు పెట్టారు. ఎంపీకి అయితే కనుక ఈజీగా ఒక వంద కోట్ల దాకా పెట్టుంటారు అనేది అంచనా. సో దేశవ్యాప్తంగా యావరేజ్ తీసుకొని వాళ్ళు వేసినటువంటి లెక్క అది. ఒక్కొక్కరి దగ్గర వంద కోట్లు ఈజీగా ఉంటాయి అని, అంటే ఎన్నికల్లో పెట్టినటువంటి ఖర్చే కాకుండా వాళ్ళ యొక్క ఆస్తులు కానీ లేదంటే వాళ్ళ యొక్క పరపతి కానీ వాళ్ళకు ఉండేటువంటి ఫైనాన్షియల్ కెపాసిటీ కానీ వీటన్నిటిని లెక్కేసి ఒక్కొక్కరి దగ్గర ఈజీగా వంద కోట్లు ఉంటాయని చెప్పి లెక్కేశారు. అంటే ఇప్పుడు ఐదు వేల పోస్టులకి ఐదు వేల ఎమ్మెల్యే స్థాయి పై స్థాయి ఐదు వేలు ఉంటే ఐదు వేలు దానికి ఒక్కో దానికి ఇరవై మంది పోటీ పడుతుంటారంటే ఐదు రెండు పది అంటే లక్ష, సుమారుగా ఒక ఇరవై మంది పోటీ అంటే లక్ష మంది. ఈ లక్ష మందికి సంబంధించి లక్ష ఇంటూ వంద కోట్లు అంటే ఒక్కొక్కరి దగ్గర వంద కోట్లు ఉంటుందని లెక్కేసుకో. ఇదిగో ఇదే ఈ లెక్క.
వాట్సాప్ యూనివర్సిటీలో మేరా భారత్ మహాన్ పేరుతోటి సర్క్యులేట్ అవుతున్నటువంటి మెసేజ్ ఇదే. ఇది నాకు కొంచెం అట్రాక్టివ్గా అనిపించింది, అందుకే మీకు చూపించి మీకు కూడా తెలియజేద్దాం అనిపించింది. సో ఇక్కడ లక్ష మందికి చూడండి, ఈ లక్ష మందికి దగ్గర సగటు వంద కోట్లు ఉంటాయి, అంటే వంద లక్షల కోట్లు ఉంటాయి, వంద లక్షల కోట్ల రూపాయలు ఉంటాయని చెప్పి వాళ్ళు లెక్కేశారు. సో వీళ్ళు కాకుండా, అంటే ప్రజాప్రతినిధులు కాకుండా, ఇక్కడ ప్రజాప్రతినిధుల వరకు లెక్కేశారు. వీళ్ళు కాకుండా మళ్ళీ ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు, ఇలా గ్రూప్ వన్ ఆఫీసర్స్, ఇలా రకరకాలు ఉంటారు కదా. ఈ మధ్యకాలంలో ఎవరి ఇళ్ళ మీద రైడ్ చేసినా కానీ ప్రభుత్వ ఉద్యోగుల ఇళ్ళ మీద వందల కోట్ల రూపాయలు బయటపడుతున్నాయి. సో అత్యున్నత స్థాయిలో ఉండేటువంటి ఉద్యోగులు కొంతమంది రిటైర్డ్ ఉద్యోగులు లక్ష మంది ఉంటారని లెక్కేశారు మన దేశంలో. ఈ లక్ష మంది దగ్గర కూడా ఒక్కొక్కరి దగ్గర వంద కోట్లు ఉంటాయని, అత్యున్నత స్థాయిలో ఉండేటువంటి వాళ్ళ దగ్గర వంద కోట్లు ఈజీగా ఉంటాయని. ఆ వంద కోట్లు లెక్కేస్తే వంద ఈ లక్ష మందికి వంద లక్షల కోట్లు వెరసి అటు ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి లేదా ఉన్నత ఉద్యోగుల దగ్గర నుంచి రెండు రెండు వందల లక్షల కోట్లు టోటల్గా పొలిటీషియన్స్ ప్లస్ బ్యూరోక్రాట్స్ దగ్గర రెండు వందల లక్షల కోట్ల రూపాయలు ఉంటాయని WhatsApp University వేసినటువంటి అంచనా. అంటే దేశం మొత్తం జనాభా, లే దేశంలో ఉండే సంపద, వీటిని కొంత సుమారుగా లెక్కేసుకొని దేశం మొత్తం అప్పు కూడా లెక్కేశారు. దేశం మొత్తం అప్పు ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి రెండు లక్షల కోట్ల రూపాయల లోపే ఉంది అప్పు. ఇక్కడ బ్యూరోక్రాట్స్ ప్లస్ పొలిటీషియన్స్ దగ్గర ఎంత ఉంది? రెండు రెండు వందల లక్షల కోట్ల రూపాయలు ఉంది. అంటే దేశం యొక్క అప్పు కన్నా కూడా వీళ్ళ దగ్గర ఎక్కువ ఉందని చెప్పి లెక్క తీశారు. సో ఈ లెక్క తెలియక వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి వెళ్ళి ఈ మన సీఎంలు లేదంటే కేంద్ర మంత్రులు అక్కడ పోయి ఎవరినో అడుక్కోవటం ఏంటి, అసలు మన వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా డబ్బులు, రెండు వందల లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి కదా, మరి ఈ రెండు వందల లక్షల కోట్ల రూపాయలు ఎందుకు పెట్టుబడి పెట్టడం లేదు, పెట్టుబడి పెట్టడానికి వీళ్ళందరూ ఎందుకు ముందుకు రావట్లేదు అనేటువంటి ఒక ప్రశ్న WhatsApp University వేస్తుంది. దానికి కారణం ఏంటంటే ఇండియాలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈడీ, సిబిఐ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. వీటి ద్వారా కార్పొరేట్లు కానీ లేదా బ్యూరోక్రాట్స్ని కానీ వాళ్ళకి గిట్టినటువంటి వాళ్ళ మీద రైడ్స్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ విదేశాలకు వెళ్ళి విదేశాల్లో దాచిపెట్టుకుంటున్నారు, లేదంటే విదేశాల్లో పెట్టుబడులు పెడుతున్నారు. దాని కారణంగానే ఈ రెండు వందల లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ పెట్టుబడి పెట్టడం లేదు వీళ్ళు. అదే ఇక్కడ కనుక సక్రమంగా ఉంటే వీళ్ళు ఇక్కడే పెట్టుబడి పెడతారు అనేటువంటి అభిప్రాయానికి వచ్చింది. బహుశా ఈ వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చిన ఈ సర్క్యులేట్ అవుతున్న ఈ న్యూస్ బీజేపీకి కొంత వ్యతిరేకంగా ఉంది, IT ED దాడులను ప్రయోగిస్తున్నారని. డెఫినెట్గా IT ED దాడులు అనేది ఉండాల్సిందే. అయితే ప్రాపర్గా లేవు. ప్రాపర్గా లేని కారణంగా విదేశాలకి బ్లాక్ మనీ వెళ్ళిపోతుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు నరేంద్ర మోడీ గారు విదేశాలకు వెళ్ళినటువంటి బ్లాక్ మనీ నేను తీసుకొస్తాను, స్విస్ బ్యాంకుల్లో ఎన్ని తీసుకొస్తాను, ఒక్కొక్క అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు పడే విలువైనటువంటి సంపద అక్కడ ఉంది, అది కనుక మొత్తం వస్తే పదిహేను లక్షల కోట్ల రూపాయలు ఒక్కొక్క అకౌంట్లో వేయొచ్చు అనేటువంటి లెక్కగా చెప్పారు. తీరా ఆయన రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయిన తర్వాత అది బ్లాక్ మనీని మర్చిపోయారు, నోట్ల రద్దుని తీసుకొచ్చారు. రెండు వేల మళ్ళీ పది పంతొమ్మిదిలో రెండోసారి ప్రధానమంత్రి అయ్యారు. ఇప్పుడు మూడోసారి రెండు వేల ఇరవై నాలుగులో ప్రధానమంత్రి అయ్యారు. సీన్ కట్ చేస్తే బ్లాక్ మనీ మాత్రం విదేశాలకు వెళ్ళిపోతుంది. అంతేకాదు, విదేశాలకు వెళ్ళి వెళుతున్నటువంటి వాళ్ళ సంఖ్య, భారతీయుల సంఖ్య కూడా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎక్కువగా పెరుగుతూ ఉంది. అంటే దేశాన్ని విడిచి వెళ్ళిపోవడానికి ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు, కొంత ఉన్నత స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు. ఇక పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తాయి? వచ్చే అవకాశం లేదు. సో వీళ్ళు వేసినటువంటి వాట్సాప్ యూనివర్సిటీలో నాకు నచ్చినటువంటి కొంచెం ఇది కొంచెం మెసేజ్ మీకు షేర్ చేయాలని చెప్పి నేను ప్రయత్నం చేశాను. మరి దీంట్లో నమ్మదగిన అంచనా ఉందా లేదా అనేది మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ పెట్టుబడులు పెట్టకపోవడానికి కారణం ఏంటంటే, ఇక్కడ అసలు యాక్చువల్గా భారతదేశంలో under invoice, over invoice mechanism ఉంది. విదేశాల్లో ఇది అండర్ ఇన్వాయిస్, ఓవర్ ఇన్వాయిస్ మెకానిజంలో ఇక్కడ విదేశాలకు స్వదేశానికి ఈ రెండు లక్షల రెండు వందల లక్షల కోట్ల రూపాయలు తిరుగుతుంది అనేది వాట్సాప్ యూనివర్సిటీ యొక్క అభిప్రాయం. బట్ పూర్తి స్థాయిలో దానికి నేను అంగీకారం తెలపకపోయినప్పటికి కూడా దీంట్లో కొంత వాస్తవం అయితే ఉంది. ఖచ్చితంగా బ్యూరోక్రాట్స్ దగ్గర అలాగే ప్రజాప్రతినిధుల దగ్గర ఖచ్చితంగా వంద కోట్లు లేనటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. వంద కోట్లు అనేది చాలా ఈజీగా మన సామాన్యుల దగ్గర వాళ్ళ పదివేలు లేదంటే వంద రూపాయలు ఉన్నట్టు వాళ్ళ దగ్గర వంద కోట్ల రూపాయలు అనేది ఈజీగా ఉంటుంది. ఒక్కసారి ఎమ్మెల్యే అయితే లేదంటే ఎంపీ అయితే వంద కోట్లు అనేది ఒక డీల్లో వచ్చేటువంటి పరిస్థితి భారతదేశంలో రాజకీయాల్లో కనిపిస్తుంది. బ్యూరోక్రాట్స్ బ్యూరోక్రసీ అలాగే పాలిటిక్స్లో ఉన్నటువంటి కరప్షను మనం అసలు అంచనా వేయలేనటువంటి స్థితిలో ఉంది. బహుశా అందుకే వాట్సాప్ యూనివర్సిటీ ఇలాంటి లెక్కేసి వాట్సాప్లో గ్రూపుల్లో పోస్ట్ చేస్తున్నారు. సో మరి దేశం కాని దేశాల్లో వెళ్ళి పెట్టుబడులు పెడుతున్నారు వీళ్ళు. ఎక్కడికో దావోస్ వెళ్ళి మీరు పెట్టుబడులు రావాలి, పెట్టుబడులు తీసుకురండి, లేదంటే పెట్టుబడులు పెట్టండి అని మాట్లాడే అవసరం లేదు. దేశంలో ఉండేటువంటి ఎవరైతే బ్యూరోక్రాట్స్ పొలిటీషియన్స్ వాళ్ళని మీద కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సంపదను కనుక పెట్టుబడులు కనుక పెట్టిస్తే రెండు వందల లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయి. ఎక్కడికి వెళ్ళ అవసరం లేదు. భారతదేశంలో అంత సంపద బ్యూరోక్రాట్స్ పొలిటీషియన్ దగ్గర పోగుబడి ఉందని చెప్పి ఆ యూనివర్సిటీ మెసేజ్. మరి దీన్ని ఎంతవరకు మనం నమ్మొచ్చు? నేల విడిచి సాము చేస్తున్న విధంగా దావోస్లో ఖర్చు పెట్టి అక్కడికి వెళ్ళి పెట్టుబడులు ఆహ్వానించారు, విదేశీ పెట్టుబడుల్ని స్వదేశీ వాళ్ళను వదిలిపెట్టి అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.